తెలంగాణలోని నూతన బొగ్గు గనులను వేలం వేయకుండా నామినేషన్ పద్ధతిలో సింగరేణి సంస్థకు అప్పగించాలని డిమాండ్ చేస్తూ ఏఐటీయూసీ, సిఐటియు ఆధ్వర్యంలో చలో పెద్దపల్లి బైక్ ర్యాలీ నిర్వహించారు ఏఐటీయూసీ, సిఐటియు నాయకులు. అదేవిధంగా ఈ నెల 5 నుండి 12 వరకు ఆందోళన కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ఆరెల్లి పోషం, మెండ శ్రీనివాస్ తెలియజేశారు. శుక్రవారం ఉదయం గోదావరిఖని చౌరస్తా నుండి భారీ ఎత్తున బైక్ ర్యాలీ ప్రారంభం చేశారు. ముఖ్య అతిథిగా హాజరై వారు మాట్లాడుతూ, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం బొగ్గు గనులను ప్రభుత్వ రంగ సంస్థలకు ఇవ్వకుండా వేలం ద్వారా ప్రైవేటు వారికి కట్టబెట్టే కుట్ర చేస్తుందని ఆరోపించారు. తెలంగాణలోని నూతన బొగ్గు గనులను సింగరేణికి కేటాయించాలని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలకు ఏఐటీయూసీ విన్నవించినా కేంద్ర ప్రభుత్వం మొండిగా బొగ్గు గనులను వేలం వేస్తుండడం సరైన విధానం కాదని ఖండించారు. సింగరేణి అస్తిత్వాన్ని కాలరాసే కేంద్ర ప్రభుత్వ విధానాలను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదని స్పష్టం చేశారు. సిఐటియు, సిపిఐ, ఏఐటియుసి ఉద్యమ కార్యాచరణలో భాగంగా ఈ నెల 5న కలెక్టర్ కార్యాలయాల ముట్టడి, జూలై 8 నుండి 12 వరకు సింగరేణి వ్యాప్తంగా అన్ని జనరల్ మేనేజర్ కార్యాలయాల వద్ద రిలే నిరాహార దీక్షలు, జూలై 10న జనరల్ మేనేజర్ కార్యాలయాల వద్ద ధర్నాలు, జూలై 17న హైదరాబాద్లో వేలం వేసే ఆఫీస్ ముందు మహాధర్నా కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు చెప్పారు. సింగరేణి పరిరక్షణ కోసం జరగనున్న ఈ పోరాటాల్లో కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ఈరోజు కేంద్ర గవర్నమెంటు బొగ్గు బావులను ప్రైవేటీకరణ చేస్తున్న సందర్భంలో రామగుండం రీజన్ సింగరేణి వ్యాప్తంగా కేంద్ర గవర్నమెంట్కు, రాష్ట్ర గవర్నమెంట్కు సింగరేణికి సంబంధించినటువంటి బొగ్గు బ్లాక్లను ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇవ్వకుండా సింగరేణి కంపెనీకే ఇవ్వాలని ఇక్కడ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో రామగుండం రీజన్ నుంచి, RG1 నుంచి వెళ్ళి వందలాది మంది ఇలా పెద్దపల్లి కలెక్టరేట్ ఆఫీసు ముట్టడికి వారికి మెమోరాండం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు RG1, RG2, RG3లో 3000 మందికి పైచిలుగా ఇలా కార్మిక వర్గం అంతా తరలిపోతా ఉన్నది. ఈ యొక్క ఆందోళన కార్యక్రమాలు ఈ రోజుతోటి ఆగకుండా రేపు 8వ తారీఖు నుంచి వెళ్ళి 12వ తారీఖు వరకు అన్ని సింగరేణి వ్యాప్తంగా అన్ని జిఎం ఆఫీసుల మీద 5 రోజు, వారం రోజుల రిలే నిరాహార దీక్షలు కూడా చేయడం, చేపట్టడం జరిగింది. దీంతో మరి గవర్నమెంట్ కనుక దిగి వచ్చి సింగరేణి బొగ్గు బ్లాక్లను సింగరేణికే ఇవ్వాలని, ఇవ్వని ఎడల ఆందోళన కార్యక్రమాలు ఇంకా ఉధృతం చేస్తాము. రాష్ట్ర లెవెల్లా, దేశ లెవెల్లా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో, సిపిఐ ఆధ్వర్యంలో ఇలా దేశమంతా మరి స్ట్రైక్లో పాల్గొనే పరిస్థితి ఏర్పడుతుంది. కార్మిక వర్గం అంతా కన్నెర్ర చేసిందని ఇలా కేంద్ర గవర్నమెంట్కు, రాష్ట్ర గవర్నమెంట్కు డిమాండ్ చేస్తా ఉన్నాం.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణకు సంబంధించిన కిషన్ రెడ్డి బొగ్గు శాఖ మంత్రి అయిన తర్వాత ఈ తెలంగాణకు వెన్నుముక లాంటి, తెలంగాణకు సర్వశక్తులు ఒడ్డి తెలంగాణను అన్ని విధాలా ఆదుకుంటున్న సింగరేణి సంస్థను నిర్వీర్యం చేసి ప్రైవేటీకరణ చేయాలనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఇక్కడి ప్రాంతం నుంచే కిషన్ రెడ్డి ఎంపీగా ఎన్నికైండు. ఈ ప్రాంతానికి సంబంధించిన బొగ్గు గనులను వేలం వేసేందుకు సిద్ధమైండు. కాబట్టి ఈ బీజేపీ ప్రభుత్వ కుట్ర కుతంత్రాలు కార్మిక వర్గం మొత్తం కూడా తెలుసుకోవాలి. ఇప్పటికే తెలంగాణ విషయంలో అనేక సందర్భాలలో పెద్ద ఎత్తున సమ్మె చేసి తెలంగాణ సాధించుకున్న చరిత్ర సింగరేణి కార్మికులకు ఉంది. అందుకని మంచిర్యాల జిల్లాలోని ఈ తెలంగాణ ప్రాంతంలోని బొగ్గు బ్లాకులన్నీ కూడా సింగరేణికి కేటాయించకపోతే ఈ మోడీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తామని చెప్పి సింగరేణి కార్మికులుగా, ఆల్ ట్రేడ్ యూనియన్స్గా హెచ్చరిస్తా ఉన్నాం.